వేదాలు భక్తికి 9 దశలు చెప్పాయి. మనలో ఎంతమంది వాటిని పాటిస్తున్నాం తెలుసా? 1. శ్రవణం, దేవుని కథలు వినడం. వినడం మొదలైతే మనస్సు మారుతుంది. 2. కీర్తనం, దేవుని నామం పాడటం. నామం నోట్లో ఉంటే భయం తగ్గుతుంది. 3. స్మరణం, దేవుణ్ణి మనస్సులో గుర్తుపెట్టుకోవడం. కష్టం వచ్చినప్పుడు ఆయన గుర్తొస్తాడు. 4. పాదసేవనం, సేవ చేయడం. సేవ చేస్తే అహంకారం కరుగుతుంది. 5. అర్చనం, పూజ, నైవేద్యం. ఇది నాది కాదు అని నేర్పుతుంది. 6. వందనం, నమస్కారం. మన గర్వం ఇక్కడే వంగుతుంది. 7. దాస్యం, నేను నీ సేవకుణ్ణి అనే భావం. 8. సఖ్యం, దేవునితో స్నేహంగా మాట్లాడటం. ఏమీ దాచాల్సిన అవసరం ఉండదు. 9. ఆత్మ నివేదనం, మన జీవితం మొత్తం దేవునికి అర్పించడం. ఇక్కడే భక్తి పరిపూర్ణమవుతుంది. ఒక్క దశైనా నిజంగా మొదలు పెడితే దేవుడు మన జీవితంలో అడుగు పెడతాడు. ఈ భక్తి మార్గం మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వేద జ్ఞానం కోసం సబ్స్క్రైబ్ చేయండి.